మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాట తేకుని మీ ఎద్దకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకుని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని, ఊపిరిని జీవాన్ని ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, ఈ రోజు దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయాలు ఏ మాటలతో అయితే వెలిగించాలనుకున్నాడో ఆ మాటలతో వెలిగించుకొని మనం ఆరోగ్యంగా ఉందాం. దేవుని పిల్లరా, ఒకసారి చూడగలిగితే యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనంలో ఒక మాట రాయబడింది. నీతిమంతుల విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము కలిగినదై ఉండును అని రాయబడింది. అంటే ఒక నీతిమంతుడు భూమి మీద ఒక నీతిమంతుడంట దేవుడి దగ్గర విజ్ఞాపన చేస్తే బహుబలము కలిగినదై దేవుడు చక్కగా దాన్ని వింటాడంట. బహుబలము కలిగినదై అది అంద అంత దేవుడు విని దానికి ప్రతిఫలం ఇస్తాడు అని చెప్తున్నాడు దేవుని పిల్లారా. ఎందుకు అంత బలము కలిగి ఉంటుందంటే నీతిమంతుడు గనుక. అంటే దుర్నీతి అనేది ఆ వ్యక్తిలో లేకుండా, పాపం అనేది ఆ వ్యక్తిలో లేకుండా, ఇదిగో ఒక నీతిని అనుసరించిన బిడ్డ అయితే దేవుడు అట్టి వారు ప్రార్థన చేస్తే అది బహు బలము కలిగినదై వెళ్ళిపోయిందంట దేవుని పిల్లారా. దేవుని దగ్గరికి అంటే బా బలము కలిగినదంటే చాలా చోర్లు చాలా మంది మాట్లాడుతుంటారు, మీరు మాట్లాడిన మాట నా హృదయంలో దూసుకొని పోయిందండి, నేను మర్చిపోలేకపోతున్నానని అంటది. అంటే ఒక నీతిమంతుడు విజ్ఞాపన కూడా అంట బహు బలము కలిగినదై దేవుడి సన్నిధానానికి వెళ్ళిపోయిందంట. అలా వెళ్ళిపోయినప్పుడు ఎమ్మటే సమాధానం వస్తుంది దేవుని పిల్లారా. కనుక మన ప్రార్థనలు కూడా ఒక నీతి కలిగి బహుబలము కలిగినదై దేవుడి దగ్గరికి వెళ్ళి ఎమ్మటే మనకు ప్రత్యుత్తరం సమాధానము వచ్చే విధంగా మన ప్రార్థనలు ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. అయ్యా, భూమి మీదన మేమందరం కూడా బలహీనులమే తండ్రి నైనా. ఇదిగో బలహీనమైన స్థితి కలిగిన తండ్రి నైనా మేము ప్రార్థన చేస్తుంటామయ్యా. ఇక మీదట అట్టగాదు తండ్రి నైనా, ఒక నీతి కలిగిన వారమే తండ్రి. నీతిమంతుడు చేసే ప్రార్థన బహు బలము కలిగినదై ఉంటుందా అని చెప్తున్నావు తండ్రి. అట్టి బలము మా ప్రార్థనలో కలిగి తండ్రి మొరపెట్టినప్పుడు భూమి మీద ఎంతమంది నీ బిడ్డలు మొరపెడుతున్నారో వాళ్ళందరూ ప్రతిఫలం పొందినట్లుగా మీ కృప మీ సహాయం అనుగ్రహించి కృప చూపమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.